జీఎస్టీ తగ్గింపుపై సర్వత్రా హర్షం వ్యక్తం చేస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. తిరుపతిలోని అన్నారావు సర్కిల్ వద్ద బీజేపీ నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. జీఎస్టీ తగ్గింపుపై సర్వత్రా హర్షం వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ తిరుపతి జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాస్, అలాగే రాష్ట్ర అధికార ప్రతినిధి జల్లి మధుసూదన్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఇవాళ దేశవ్యాప్తంగా పండుగలు జరుగుతుంది. ఇవి పేదవాడు, మధ్యతరగతి వాడు చేసుకునేటువంటి పండుగలు. విజయదశమి దసరా పండుగ దేశంలో పదహైదు రోజుల కంటే ముందరే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రకటించినటువంటి పేద ప్రజలకు, మధ్యతరగతి ప్రజలకు నిత్యావసర సరుకులు, అదేవిధంగా దైనందిక జీవితంలో అవసరమైనటువంటి కొనుగోళ్లపై పూర్తి స్థాయి వస్తు సేవా పన్ను జీఎస్టీపై మినహాయింపు ఇస్తూ, అదేవిధంగా వార్షిక ఆదాయాన్ని పదమూడు లక్షల వరకు జీఎస్టీ ఎలాంటి రుసుము చెల్లించకుండా మినహాయింపు ఇచ్చినటువంటి నేపథ్యంలో దేశ ప్రజల యొక్క ఆర్థిక జీవితంలో ఆర్థిక మెరుగుదల, వారి యొక్క జీవన ప్రమాణాలను పెంచుతూ దేశ ఆర్థిక పరిపుష్టికి దోహదం చేసే విధంగా నిర్మలా సీతారామన్ గారు ప్రకటించినటువంటి, అదేవిధంగా జీఎస్టీ మండలి ఇచ్చినటువంటి ఈ మినహాయింపు దేశవ్యాప్తంగా పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు ఇవాళ అసలు సిసలైనటువంటి పండుగ జరుపుకుంటున్నారు. స్వాతంత్ర భారతదేశంలో డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇవాళ అమృతకాలం నడుస్తున్నటువంటి సమయంలో అమృతం లాంటి నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రకటించడము, ఇంతకాలం తమ యొక్క సంపాదనలో సింహభాగం గత ప్రభుత్వంలో సింహభాగం ఇవాళ వివిధ రకాల పన్నుల పేరుతోటి, వ్యాట్ పేరుతోటి వసూలు చేసేటువంటి పరిస్థితి నుంచి జీఎస్టీని ప్రవేశపెట్టి దానిని వరుసగా సరళీకరణం చేస్తూ ఇవాళ ఎంఎస్ఎంఈలు అంటే యువకులు ఎవరైతే నూతనంగా తమ సొంత కాళ్ళపై నిలబడి పారిశ్రామికవేత్తలుగా ఎదగడానికి అవసరమైనటువంటి రుణాలు ఇవ్వడం కానీ, ఎలాంటి పూచీకత్తు లేకుండా రుణాలు ఇవ్వడము, వాళ్ళ సొంత కాళ్ళపై వాళ్ళు నిలబడే విధంగా ఈ దేశ యువతను ఆర్థిక ప్రయోజనంలో, ఆర్థిక ప్రగతిలో భాగస్వామ్యం చేయడానికి ఈ జీఎస్టీ మినహాయింపు వర్తిస్తుంది. ఇవాళ రాజకీయాలకు అతీతంగా ప్రతిపక్షాలు సైతం ఇప్పుడు ఇచ్చేటువంటి జీఎస్టీను అభినందిస్తున్నాయంటే అది చారిత్రాత్మకం. ఈ దేశ చరిత్రలో ఇప్పుడు తీసుకున్న నిర్ణయం ఎప్పటికీ నిలిచిపోతుంది. ఇవాళ మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా రూపుదిద్దుకోవడానికి అడుగులు వేస్తున్నటువంటి భారత ఆర్థిక వ్యవస్థకు కేవలం దేశ ఆర్థిక వ్యవస్థే కాకుండా దేశంలో ఉన్నటువంటి సామాన్య మధ్యతరగతి ప్రజల యొక్క ఆర్థిక ప్రగతి కూడా ఆర్థికంగా నిలదొక్కుకోవాలనే దానికి కూడా ఈ జీఎస్టీ మినహాయింపు లభిస్తుంది. కాబట్టి ఇవాళ దేశ వ్యాప్తంగా రాజకీయాలకు అతీతంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, నిర్మలా సీతారామన్ గారికి ఇవాళ పాలాభిషేకం చేస్తూ అందరూ కూడా తమ యొక్క ఆనందాన్ని, కృతజ్ఞతలు తెలియజేసుకున్నటువంటి సందర్భంలో తిరుపతిలో కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కలిసి ఇవాళ ప్రజల తరపున దేశ ప్రధానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఇదే మేము కోరుకునేది, సామాన్య ప్రజలు కోరుకునేది వాళ్ళ యొక్క ఆర్థిక భరోసా కావాలి. ఉచితంగా ఏ ఉచితాలు ఇవ్వడం కారణంగా జీవితాలు మెరుగుపడవు. వాళ్ళ ఆర్థికంగా నిలబడడానికి, కొత్తగా సంస్థలు ప్రారంభించడానికి, అంకుర సంస్థలు ప్రారంభించడానికి, నిత్యావసర కొనుగోళ్లు ప్రతిరోజు కొనుగోలు చేసేటువంటి వస్తువులపై జీఎస్టీ తగ్గించడం కారణంగా అందరూ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ప్రధానమంత్రికి కృతజ్ఞతలు తెలియజేశాం.
భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి, అలాగే కేంద్ర ఆర్థిక మంత్రివర్యులు నిర్మలా సీతారామన్ గారికి, యావత్ దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా హర్షకేతనలు, తృప్తికరమైన సంతోషకరంగా జీవించేదానికి ఏదైతే కేంద్ర ఆర్థిక మంత్రివర్యులు నిర్మలా సీతారామన్ గారు యాభై ఆరవ కౌన్సిల్ సమావేశాన్ని కేంద్రంలో ఉదయం తొమ్మిదిన్నరకి చర్చించి రాత్రి పది నలభై ఐదు గంటల వరకు కూడా ఈ జీఎస్టీ మీద చర్చ జరగడం జరిగింది. ఈ కౌన్సిల్లో తీసుకున్న తీర్మానాలు గతంలో మనకు నాలుగు రకాల స్లాబులు ఉండేటివి. ఐదు పర్సెంట్, పన్నెండు పర్సెంట్, పద్దెనిమిది పర్సెంట్, ఇరవై నాలుగు పర్సెంట్ కూడా జీఎస్టీ చెల్లించే విభాగంలో ఉన్నాము. అలాంటి స్లాబుల్ని ఇప్పుడు కేంద్ర మంత్రివర్యులు రెండు స్లాబులుగా డివైడ్ చేయడం జరిగింది. మనకున్న జీఎస్టీ ఓన్లీ ఐదు పర్సెంట్, పద్దెనిమిది పర్సెంట్ మాత్రమే. ఇది ఒక కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన జీఎస్టీ కాదు. అటు కేంద్ర ప్రభుత్వం, ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు ఒప్పందంతోనే ఈ జీఎస్టీ అంగీకారము చేయబడినది. అందులో ప్రాథమికంగా ఇక్కడ తీసుకుంటే మన ఆరోగ్యానికి సంబంధించిన ఏవైనా కావచ్చు, థర్మామీటర్ల కాడి నుంచి, రక్త పరీక్షలు చేసే కిట్టు కాడి నుంచి, శతస్కోపుల కాడి నుంచి, చిన్న చిన్న పరికరాలకు కూడా ఇంతకుముందు గతంలో కొన్ని విభాగాలకి అత్యధిక శాతం జీఎస్టీ పే చేస్తున్నారు. అలాగే వ్యవసాయ రంగంలో అత్యవసర ముఖ్యమైనది ట్రాక్టర్, ట్రాక్టర్ విభాగాలు అయినా కానీ మిగతా అన్ని రకాల వాటిలో కూడా, అలాగే మనం అందరం అత్యధిక శాతం యువకులు ఎయిటీ పర్సెంట్ మోటార్ బైకుల మీదనే రన్ చేస్తారు. ఈరోజు మోటార్ వాహనాల్లో కూడా అత్యధిక శాతం జీఎస్టీ తగ్గించడం జరిగింది. అలాగే ప్రతి ఇంటిలో గృహిణి వాళ్ళ సంసారం, వాళ్ళ కుటుంబంతో పాటు తనకు కావాల్సిన గ్రైండరు, మిక్సర్లు, టీవీ, ఫ్రిడ్జ్లు ఇవన్నిటి కూడా నిత్యావసర సరుకులు అన్నింటిలో కూడా ఈరోజు ఈ జీఎస్టీ వల్ల అందరూ లబ్ధి పొందుతున్నారు. ఇప్పుడు ఇది ఏదైతే తీసుకొచ్చారో దీనికి ఒకటే చెప్పారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, భారతదేశంలో ఉన్న పేద ప్రజలందరూ కూడా వాళ్ళు వాళ్ళు తన స్వయం కృషితో ఈ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ గ్రూప్స్ ఏవైతే ప్రోడక్ట్స్ తీసుకొస్తారో వాటినన్నిటినీ మన భారతీయులే ఉపయోగించుకోగలిగితే ప్రపంచ దేశాలకు ఒక గుణపాఠంగా మనము మన స్వయం శక్తి ఆర్థిక అభివృద్ధి అభివృద్ధి ఏ విధంగా ఉంటుందని తెలియజేయచ్చని చెప్పారు. మనందరికీ తెలుసు, గత రెండు మూడు నెలల నుంచి అమెరికా ట్రంప్ ఏదైతే భారత్ని టార్గెట్ చేసి అన్ని రకాలలో కూడా మానసికంగా అలాగే ట్యాక్స్ పరంగా ఎన్నో కోతలు విధిస్తూ అసలు భయభ్రాంతులు గురి చేసే తరుణంలో మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మౌనమే సమాధానంగా ఈరోజు ఆర్థిక వ్యవస్థలో తీసుకొచ్చిన ఈ జీఎస్టీ టూ స్లాబ్స్ విధానాన్ని ప్రతి ఒక్కరూ మొన్నటి వరకు ఈ జీఎస్టీ మీద ఒక అవగాహన లేదు, అందరికీ డౌట్లు ఉన్నాయి. ఈవెన్ ఆడిటర్లు కూడా డౌట్లు ఉన్నాయి. ఒక రెస్టారెంట్కి పోతే డౌట్లు ఉన్నాయి, ఒక హోటల్కి పోతే డౌట్ ఉంది, ఒక చిన్న చిన్న వ్యాపారస్తులు, చిన్న చిన్న స్మాల్ కుటీరాలు, పరిశ్రమలు ఇంట్లో చేసే వాళ్ళకు కూడా డౌట్లు ఉన్నాయి. ఎవరికి ఎంత ట్యాక్స్ పే చేస్తున్నాం, స్టేట్కి ఎంత పే చేస్తున్నాం, సెంట్రల్కి ఎంత వెళ్తున్నాయని ఇలాంటి వాన్నిటికి అన్నిటికీ స్వస్తి చెప్పి చాలా క్లిస్టల్ అండ్ క్లియర్గా ప్రతి పేదవాడి సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి పేదవాడు సంతోషంగా తన జీవనాన్ని తీసుకెళ్లే విధంగా ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, కేంద్ర మంత్రివర్యులు నిర్మలా సీతారామన్ గారు తీసుకొచ్చినటువంటి ఈ జీఎస్టీ స్లాబ్ని రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ ఈ జీఎస్టీ మీద పూర్తి అవగాహన సదస్సులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా మా రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారు చెప్పడం జరిగింది. దీని మీద ప్రజల్లోకి తీసుకెళ్లి అన్ని విభాగాలు, మనకు తెలిసింది ఓన్లీ వ్యవసాయ రంగమే కాదు, చిన్న చిన్న పారిశ్రామిక రంగాలే కాదు, ఆరోగ్య రంగమే కాదు, అలాగే హోటల్ ఇండస్ట్రీనే కాదు, విభాగాలు ఎన్ని ఉన్నాయో electronic goods, Tata, corporate sector అన్నింటిలో కూడా మనం దీని మీద ఒక పూర్తి అవగాహన తీసుకెళ్తామని తెలియజేస్తూ ఈరోజు భారతీయ జనతా పార్టీ తిరుపతి పట్టణంలో అందరి నాయకుల సమక్షంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, నిర్మలా సీతారామన్ గారికి పాలాభిషేకంతో మా కృతజ్ఞతలు తెలియజేశాం. మహిళా నేతలు అందరూ కూడా ఈ వార్డు నుంచి విచ్చేశారు. వాళ్ళందరికీ, కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం. జై హింద్, జై భారత్.